Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
స్మితా సబర్వాల్ రీట్వీట్ వ్యవహారంపైన స్పందించారు దానం. స్మితా సబర్వాల్ చేసిన రీట్వీట్లో తప్పేమీ లేదన్నారు. ఆమె వాస్తవ విషయాన్నే రీట్వీట్ చేశారన్నారు. ఆమె కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి అలా చేసినట్టు అనుకోవడం లేదన్నారు దానం.
సంబంధించి మరి వారు రీట్వీట్ చేసేది స్మితా సబర్వాల్ గారు చేయడం జరిగింది. ఆమె అందుకే చెప్పింది క్లియర్గా, ఏం చెప్పిందంటే నేను పంపించే రీట్వీట్ చేసింది అక్కడ ఉన్నటువంటి ప్రాక్టికల్గా వాస్తవంగా ఉన్నదాన్నే చేశానని చెప్పారు. కాకపోతే నోటీసు మాకే ఒక్కరు ఇచ్చారు కాబట్టి ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారిని మీరు చూసారు, మన సుప్రీంకోర్టు కూడా జైలుకు పోతారా అన్నారు. మరి శాంతకుమారి గారు సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు, ఆమె టోటల్ క్యారియర్లో ఎక్కడ కూడా
ఏ రాజు, ఎవరా అమ్మాయి?
ఇది మ్యారేజ్ ఇన్విటేషన్ కాదు, నేను కొత్త business స్టార్ట్ చేస్తున్నాను.
కానీ ఎలా?
Boss Wallah.
Boss Wallah, be the boss.
ఆమె చెడ్డ పేరు లేదు. కానీ మన సుప్రీంకోర్టు కామెంట్ వల్ల ఆమె ఎంతో హ్యూమిలియేషన్కి గురైందని మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక మంచి హానెస్ట్ ఆఫీసర్కి ఇలాంటి చివాట్లు రావడం అనేది బాధాకరంగా, మాకు కూడా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఆమె పూర్తి కెరియర్లో ఎక్కడ కూడా ఆమెకు ఒక చిన్న మచ్చ కూడా లేకుండా ఆమె పనిచేసుకుంటూ వచ్చేది. అదేవిధంగా సబర్వాల్ గారు కూడా చాలా హానెస్ట్ ఆఫీసర్, ఆమె కూడా స్మితా సబర్వాల్ కూడా. మరి ఆమె ఉన్న వాస్తవాన్ని రీట్వీట్ చేసింది తప్ప ఏదో గవర్నమెంట్ చేసిందని నేను భావించడం లేదు, గవర్నమెంట్ ఉద్దేశపూర్వకంగా బ్లేమ్ చేసిందని నేను భావించడం లేదు. ఎందుకంటే కంచ గచ్చిబౌలి ఏదైతే ఇష్యూ ఉందో అక్కడ డీప్ ఫారెస్ట్ ఉంది అని చెప్పి రకరకాలుగా వచ్చింది కాబట్టి మరి దాని విషయంలో ప్రభుత్వం మళ్ళీ పునరాలోచన ఉంది అనేది మనం చూస్తూ ఉన్నాం సంతోషంగా. ఎందుకంటే సెంట్రల్ యూనివర్సిటీ ఆ పరిధిని, ఆ యొక్క శాంటిటీని కాపాడాలి కాబట్టి ప్రభుత్వం అలా ఆలోచిస్తుందని నేను భావిస్తాను.
బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లో చేరిన Danam Nagender పలుసార్లు ప్రభుత్వ తీరుపై తన అసంతృప్తిని బహిరంగంగానే వ్యక్తం చేశారు. హైడ్రాతో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని గతంలో పలుసార్లు కామెంట్ చేశారాయన. ఈ అంశంలో ప్రభుత్వం పునరాలోచన చేయాలని కూడా సూచించారు. తాజాగా కేసీఆర్ సభ సక్సెస్ అవుతుంది అనడం, స్మితా సబర్వాల్ రీట్వీట్లో తప్పు లేదు అనడం చర్చనీయాంశంగా మారింది. బీఆర్ఎస్ కు అనుకూలంగా మాట్లాడినప్పటికీ కాంగ్రెస్ నాయకత్వం చెప్పినట్టుగా హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేశారు Danam Nagender. ఎన్నికల్లో ఓటింగ్కు దూరంగా ఉండాలని బీఆర్ఎస్ ఆదేశించినప్పటికీ దానం మాత్రం కాంగ్రెస్ చెప్పినట్టుగానే ఓటింగ్లో పాల్గొన్నారు.
ఇదే అంశం సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి ప్రభాకర్ అందిస్తారు. ప్రభాకర్, ఖైరతాబాద్ ఎమ్మెల్యే Danam Nagender వరుసగా కాంగ్రెస్ కు వ్యతిరేకంగానే మాట్లాడుతున్నారు. ఇప్పుడు కూడా కేసీఆర్ సభ సక్సెస్ అవుతుందని కామెంట్ చేశారు. ఈ కామెంట్ ని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు? మరోవైపు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు మాత్రం వేశారు. సో ద్వంద్వ వైఖరి కనిపిస్తుంది క్లియర్ గా, ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అంటారు?
అంటే Danam Nagender ఎప్పుడు మాట్లాడినా కూడా అదొక సెన్సేషన్ కామెంట్స్గానే ఉంటాయి, లేకపోతే కొంత రాజకీయాల్లో హీట్ పుట్టించే విధంగానే ఉంటాయి. ఈవెన్ అధికార పార్టీలో కూడా కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితి ఉంటుంది, సొంత పార్టీ నాయకులే కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. అసలు ఎందుకు మాట్లాడారు Danam Nagender, ఎప్పుడు మాట్లాడారు అని సొంత పార్టీ నేతలే ఆశ్చర్యపోయే రకంగా ఉంటుంది. గతంలో కూడా హైడ్రా పైన విమర్శలు చేసినప్పుడు కానీ, లేకపోతే కేసీఆర్ ఫోటో విషయంలో కూడా, ఇప్పుడు కేసీఆర్ సభ గురించి మాట్లాడుతూ కేసీఆర్ని చూడక చాలా రోజులు అవుతుంది, జనం ఆసక్తిగా ఉన్నారు అంటూ కామెంట్ చేస్తూనే సభ కూడా సక్సెస్ అవుతుందని కామెంట్ చేశారు. దాంతో పాటుగా గతంలో అసెంబ్లీ లాబీలో మాట్లాడినప్పుడు, చిట్చాట్లో మాట్లాడినప్పుడు కూడా కేసీఆర్ ఫోటో తీయను నేను, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా నా ఇంట్లో ఇప్పటికీ కేసీఆర్ ఫోటో ఉంటుంది, అవసరమైతే ఇల్లు షిఫ్ట్ చేసినా కూడా నేను కేసీఆర్ ఫోటోని పెట్టుకుంటాను అని అప్పుడు కూడా తన అభిమానాన్ని బహిరంగంగానే చెప్పారు. అంటే ఎప్పుడైనా కూడా కొంత కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా, కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ చేరినప్పటికీ ఆ బీఆర్ఎస్కు సంబంధించిన ఆ రిలేషన్ ఎక్కడ కూడా కట్ చేసుకోలేదు అనిపిస్తుంది. దాంతోపాటుగా ఈరోజు చేసిన కామెంట్స్, ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది, ప్రభుత్వం చాలా ఈ అంశం పైన చాలా సీరియస్గా ఉంది, కంచగచ్చిబౌలి అంశం పైన కేసులు కూడా అయ్యాయి. అట్లాంటి దాన్ని స్మితా సబర్వాల్ కేసు పెట్టారు, స్మితా సబర్వాల్కి నోటీసులు ఇచ్చారు, గచ్చిబౌలి పోలీసులు విచారణకు పిలిచారు. స్మితా సబర్వాల్ కూడా ట్విట్టర్లో వార్ నడుస్తుంది, ప్రభుత్వానికి కానీ కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు, సోషల్ మీడియాకు స్మితా సబర్వాల్ను తప్పుపడుతున్నారు. ఈ క్రమంలో Danam Nagender వ్యాఖ్యలు చాలా ఇంట్రెస్టింగ్గా మారాయని చెప్పొచ్చు. స్మితా సబర్వాల్ చాలా హానెస్ట్ ఆఫీసర్, అలా పెట్టిన దాంట్లో వాస్తవం పెట్టింది, దాంట్లో తప్పేం లేదు అంటూ మాట్లాడారు. సో ఇది కొంత ప్రభుత్వాన్ని ఇరుకున పెట్ట అంశంగానే చూడొచ్చు. ఎందుకంటే సొంత పార్టీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యే, చాలా రైజింగ్ ఇష్యూ ఇది, ఇప్పటికే చాలా వివాదాస్పదమైన ఇష్యూ, సుప్రీంకోర్టు వరకు వెళ్ళిన ఇష్యూ. ఈ ఇష్యూలో సొంత పార్టీ ఎమ్మెల్యేనే ఒక వివాదాస్పద ట్వీట్ పెట్టిన ఐఏఎస్ అధికారికి మద్దతుగా మాట్లాడడం అనేది కూడా చాలా సంచలనంగా మారింది. దాంతోపాటుగా శాంతకుమారి గురించి కూడా మాట్లాడారు. సిఎస్ శాంతకుమారి చాలా హానెస్ట్ ఆఫీసర్ అంటూ కూడా తన కితాబిచ్చారు. సో ఇదంతా కూడా ప్రభుత్వాన్ని, పార్టీని ఒక కన్ఫ్యూజన్లోకి నెట్టే ప్రయత్నమే అనుకోవచ్చు.